నిర్మల్ జిల్లా పట్టణంలోని గాంధీ చౌక్ ప్రాంతంలో గల శ్రీకృష్ణ దేవాలయం నుంచి పట్టణ పురవీధుల్లో శ్రీకృష్ణ రథయాత్ర శనివారం సాయంత్రం ప్రారంభించనున్నట్లు ఆలయ అర్చకులు రంగతీర్థదాసు తెలిపారు. రథోత్సవ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని రథాన్ని తాకినట్లయితే పునర్జన్మ ఉంటుందని తెలిపారు. రథోత్సవంలో సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు వంటి వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రథోత్సవం అనంతరం ఆలయ ఆవరణలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు.
హరే కృష్ణ. నిర్మల్ పట్టణ వాసులకు ఇస్కాన్ సంస్థ హరే కృష్ణ మందిరం నిర్మల్ వ్యవస్థాపకులు, నా పేరు రంగతీర్థ దాస్. శ్రీ శ్రీ పూరి జగన్నాథ రథయాత్ర అందరికీ తెలిసిందే. ఎన్నో తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం ఇది పూరి జగన్నాథుల రథయాత్ర. పోయిన వారము ఇరవై ఏడు తారీఖు నాడు పూరి క్షేత్రంలో ఈ రథయాత్ర జరిగింది. అదే పూరి జగన్నాథుడు మన నిర్మల్లో కూడా రేపు అనగా శనివారము ఐదు తారీఖు నాడు మన స్థానిక గాంధీ చౌక్ లో ఉన్న మురళీకృష్ణ ఆలయం నుండి ఈ రథయాత్ర మహోత్సవం జరుపుతున్నాము. సాయంత్రం మూడు గంటలకు ఈ రథయాత్ర కార్యక్రమం మొదలవుతుంది. అక్కడ నుండి బయలుదేరి జగన్నాథుడు రథంపై ఆసీనుడై నగర సంకీర్తన, కీర్తన, కరతాళ ధ్వనాలతో మురళీకృష్ణ ఆలయం నుండి బస్టాండ్ వరకు, మళ్ళీ బస్టాండ్ నుండి తిరిగి మురళీకృష్ణ ఆలయంకు చేరుకుంటుంది రథయాత్ర. భక్తులందరూ ఇందులో పాల్గొనాలి. స్కంద పురాణం చెప్తుంది, రథోతి వామన దృష్ట్యా పునర్జన్మన విద్యతే. ఎవరైతే శ్రీకృష్ణుని, జగన్నాథుని రథయాత్రలో పాల్గొంటారో, ఈ రథంలో లాగుతారో వాళ్ళకి మళ్ళీ పునర్జన్మ అనేది ఉండదు. కాబట్టి భక్తులందరూ, హిందూ బంధువులందరూ కలిసి ఈ రథయాత్రలో పాల్గొని భగవంతుని ఆశీస్సులు పొందాలని, ఆ తర్వాత అక్కడ మురళీకృష్ణ ఆలయంలో సాయంత్రం ఏడు గంటలకు ప్రవచన కార్యక్రమము, సాంస్కృతిక కార్యక్రమాలు, అందరి వరకు భోజన ప్రసాద వితరణ ఉంటుంది.